అద్భుత అవకాశం. రచన సాహిత్యరత్న బి గౌర్నాయుడు గారు, బొద్దూరు, విజయనగరం జిల్లా. గానం రాజశేఖర్ గౌడ్, మంథని, పెద్దపల్లి జిల్లా. అల్లరి చేయుట మాని ఆశయ సాధన చేసి ఇంపుగ పాటను పాడి ఈర్ష్యాద్వేషాలను వీడాలి. ఉత్తమ బాటను నడచి ఊరట పంథా కలిగి ఎల్లరి మన్నన పొంది ఏకాగ్రతతో పని చేయాలి. ఐక్యతతో మనం మెలిగి ఒరవడిని సృష్టించి ఓర్పు పట్టుదలను నేర్పి ఓర్పు పట్టుదలను నేర్చి ఔదార్యంతో సాగాలి. అందరి మదిలో మెదిలి కల్లా కపటం తెలియని చరిత్ర పుటల్లో నిలిచి టక్కరి గుణాల్ని వదిలి తప్పొప్పులను గుర్తించి పరిపక్వతను చెంది యజ్ఞయాగాదులను వీడి రవికిరణమై వెలగాలి. లక్ష్య సాధనకు దోహదపడి శక్తియుక్తులను కాపాడి సత్సంకల్పంతో తలచి హర్షించే రీతిలో మనమందరం ప్రవర్తించాలి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.